జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయ్యా, మాది తూర్పుగోదావరి జిల్లా కాకినాడ. మేము భగవద్గీత యజ్ఞాలు తొమ్మిది వందల యజ్ఞాలు చేసాం. అలాగే మూడు వందల యజ్ఞాలు ఇంటింటికి చేసాక మూడు వందల యజ్ఞాలకు ఒక పెద్ద సాధు సంఘటన చేసాం. స్వామి మూడు సంవత్సరాల కింద దయానంద స్వామి దయానంద స్వామి మాకు అధ్యక్షుడిగా నిలబడి ఆ యజ్ఞాలన్నీ పూర్తి చేశాడు. మూడు రోజుల కార్యక్రమమే. మళ్ళా ఇప్పుడు రెండు వందల దగ్గర దగ్గరగా యజ్ఞాలు ఉన్నాయి. దానికి కూడా త్వరలో పండుగ ముందు పండుగ ముందు తర్వాత తర్వాత మళ్ళా యజ్ఞాలు ఉంటాయి. అందరూ కూడా మీరు అందరూ కూడా ఆహ్వానం రావాల్సింది కోరుతున్నాం. నేను ఇప్పుడు ఒక చిన్న పాట పాడతాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ. తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ. తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ. ఎన్నిసార్లు జన్మించావో, ఏమి కర్మ చేశావో, ఇకనైనా మేలుకో, నిజం తెలుసుకో. ఎన్నిసార్లు జన్మించావో, ఏమి కర్మ చేశావో, ఇకనైనా మేలుకో, నిజం తెలుసుకో. నువ్వు చేసిన పాపము చూడు, ఏ దేవుని ఎదుటే బాపు. నువ్వు చేసిన పాపము చూడు, ఈ దేవుని ఎదుటే బాపు. ఒకసారి రామ అనే అనరాదా. తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ. తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ. కలిమి ఉంది నాకంటూ, బలిమి ఉంది నేనంటూ, గర్వపడకు పోవు నీవు సర్వముడికి పోవు. కలిమి ఉంది నాకంటూ, బలిమి ఉంది నేనంటూ, గర్వపడకు పోకు నీవు సర్వముడికి పోకు. గతించే వారిని చూడు, నశించే వారిని చూడు, గతించే వారిని చూడు, నశించే వారిని చూడు, పరమాత్మ సన్నిధిలో చేరు. తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ. తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ. ఎంత గొప్ప పదవిలో ఉన్నా చక్రవర్తి తానైనా సాగుబోగు తప్పదన్నా పరమహంసకైనా. ఎంత గొప్ప పదవిలో ఉన్నా చక్రవర్తి తానైనా సాగుబోగు తప్పదన్నా పరమహంసకైనా.
నీ బంధువులెందరు ఉన్నా నీ వెంటరారు సుమ్మా, నీ బంధువులెందరు ఉన్నా నీ వెంటరారు సుమ్మా, మిగిలేటి ఈ పుణ్య ఫలమే గదా. తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ. తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ. తను వెంట నలుగురు, తన వెంట పదుగురు, అంత ఎట్టి వారే వెంటరారు వారు. తను వెంట నలుగురు, తన వెంట పదుగురు, అంత ఎట్టి వారే వెంటరారు వారు. నీ కండలు కాటికి పాలు, నీ ఎముకలు ఏటికి పాలు, నీ కండలు కాటికి పాలు, నీ ఎముకలు ఏటికి పాలు. మురికి దేహాన్ని మురికి దేహాన్ని చూసి మురిసిపోకే బొమ్మ, తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ. తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయ్యా, ఒక భక్తురాలు ఒక స్వామి దగ్గరికి వచ్చి, స్వామి నేను బ్యాంకులో డబ్బులు వేసుకుంటున్నాను, నాకు ఏ నీరసం వచ్చినా నాకు ఏం లేకపోయినా ఆ బ్యాంకులో డబ్బులు తీసుకుంటున్నాను, నాకు బోల్డ్ బోల్డ్ కో కోట్లు ఉన్నాయి, ఏం చేయను స్వామి, నేను చనిపోయాక ఆ డబ్బు నాకు మళ్ళీ అక్కడికి ఎలా వస్తుంది స్వామి అన్నాడు. అప్పుడు అన్నాడంటే, స్వామి వస్తుందమ్మా, అది ఒక బ్యాంక్ ఉంది, ఆ బ్యాంకులో వేసుకుంటే నీకు తప్పకుండా వస్తుంది. ఏ స్వామి స్వామి చెప్పు, ఆ మార్గం ఏదో నాకు చెప్పన్నాడు. అయితే ఇలాంటి యజ్ఞాలు యాగాలు చేస్తుంటే అక్కడ నువ్వు దానం ధర్మం అన్ని చెయ్యి, అయ్యా నీకు అక్కడికి వస్తే అదే బ్యాంకులో చేసుకున్నట్టుగా అవుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇప్పుడు వారి గురించి మళ్ళీ చెప్పడం ఇంకా కుదరదు, వారికి సన్మానం చేయాలి. మన గజం హనుమంతు గారు ఒక్కసారి దంపతులు వచ్చారు, ఒక్కసారి ఇక్కడికి రావాలి. పుట్టపాక
జై శ్రీరామ్. అయ్యా మాది కాకినాడ, ఇదిగో ఇక్కడ రామ్మోహన్ రావు గారు అనంతలక్ష్మి వాళ్ళ తమ్ముడిని నేను. అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చారు, మేము అక్కడ ఉంటాం గుంచాల, అక్కడ మా ఊరు గుంచాల. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గజం హనుమంతు పుట్టపాక మొన్ననే.